కానీ అంటే బేసిక్‌గా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇది మీరు కూడా పాయింట్ రేజ్ చేశారు కాబట్టి అడుగుతున్నా.
అదే
ఈ పొలిటికల్‌గా బాగా ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటదా దీనికి? బెట్టింగ్ యాప్స్?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ బెట్టింగ్ యాప్స్కి వెనకాల సపోర్టివ్ హ్యాండ్ పొలిటికల్గా కానీ పోలీసు డిపార్ట్మెంట్ నుంచి కానీ సహకారం లేకపోతే అంత ఈజీగా చేయలేరు.
అంటే ఏ రకంగా? హ్మ్. హ్మ్.
వాళ్ళు గ్యారంటీగా అలాంటి political background, political strong hand వెనకాల ఉంటుంది.
హ్మ్.
వెనకాల ఉంటేనే వీళ్ళు ధైర్యంగా వెళ్తారు. ఏదైనా దొరికితే వాళ్ళు చూసుకుంటారు అనే భరోసా ఉంటుంది. ఆ భరోసా ఉంటేనే ఇలాంటి బెట్టింగ్ యాప్లు, ఇలాంటి క్రికెట్ బెట్టింగ్లు ఇవన్నీ చేయగలరు. దొరికితే పేపర్లో న్యూస్ వస్తుంది, అంతేతే వాళ్ళు ఊడేది ఏం లేదు, వెంట్రుకు కూడా ఊడదు.
హ్మ్. రైట్.
మళ్ళీ మర్నాడు మామూలుగా వచ్చేస్తారు.
రైట్. హ్మ్.
సో ఇవి వెనకాల పవర్ లేకపోతే చేయరమ్మా, ఎవరు చేయలేరు అంత ఈజీగా.
హ్మ్.
డెఫినెట్గా పొలిటికల్ పవర్ ఉంటుంది. దీని మీద వచ్చేవాళ్ళు వాళ్ళకి వాటా ఉంటుంది.
హ్మ్.
ఆ ఏరియాలో ఇప్పుడు ఒక ఏరియా ఉందని వీడు ఎప్పుడు వాడు ఎక్కడ పవర్ ఉంటుందో ఆ ఏరియాలోనే ఎక్కువ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే అరెస్ట్ చేయాలంటే వాడిని ఏదైనా పట్టుకోవాలంటే ఆ పోలీసులు పట్టుకోవాలి. ఆ పోలీసులు ఆ పొలిటికల్ నాయకుడు గ్రూప్లో ఉంటాడు. సో అక్కడే చేస్తారు.
హ్మ్.
ఒక చోట వదిలి ఇంకో చోటుకి వెళ్ళి ఎక్కడ వాళ్ళకి బేస్ ఉందో ఆ బేస్ దగ్గరే చేస్తూ ఉంటారు. బేస్ దాటి ఇంకో చోటుకి వెళ్ళరు, ఎందుకంటే ఆ బేస్లో వాళ్ళకి బ్యాక్ పవర్ ఉంది.
హ్మ్.
ఖచ్చితంగా పొలిటికల్ బ్యాకింగ్ లేకుండా, పొలిటికల్ సపోర్ట్ లేకుండా ఇలాంటివి జరగవమ్మా.
హ్మ్.
ఖచ్చితంగా ఓపెన్ సీక్రెట్ లేదంతే.
హ్మ్. కానీ ఇంకోటి టెర్రరిస్ట్‌లకి గూడా కొంత లింక్ ఉంది దీని నుంచి. ఈ
టెర్రరిస్టులు ఈ దీంట్లో కాదు, ఈ బెట్టింగ్ యాప్లు కన్నా కూడా టెర్రరిస్ట్ లింకు మెయిన్గా ఈ బెట్టింగ్ యాప్లన్నీ చైనా లింక్.
హ్మ్. ఇప్పుడున్నవన్నీ.
ఇప్పుడైనా దాదాపు చైనా నుంచి బెట్టింగ్ యాప్లో దాదాపు 80-90% చైనా నుంచి వాళ్ళు చైనా ఇలాంటి గోల్మాల్ చేయటం, డబ్బులు దోచుకుంటాం, మన డబ్బులు వాళ్ళు దోచుకెళ్ళటం, మన ప్రజల డబ్బులు దొరికితే అది ఇవి ఉన్నాయి చూసావా terrorist groups, ISIS, PWF, PFW, కేరళలో వీళ్ళు బ్యాన్డ్, కానీ వీళ్ళ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి దేశంలో.
హ్మ్. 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 హ్మ్.
దేశంలో వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఇక్కడ ఇస్లామిక్ రాజ్యం స్థాపించాలి, ఇక్కడ అల్లర్లు సృష్టించాలి, విచ్ఛిన్నమైన పోరాటం చూడండి నాగ్పూర్లో ఇంకో చోట ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు వీళ్ళు. ఈ వీళ్ళ ధ్యేయమే ఈ దేశాన్ని విచ్ఛిన్నకరంగా విడగొట్టాలి, ఈ దేశాన్ని అల్లకల్లోలం చేయాలి, తద్వారా ఇస్లామిక్ రాజ్యం స్థాపించాలి.
హ్మ్.
అది వాళ్ళ గోల్.
హ్మ్.
వాళ్ళు అందుకని అల్లర్లు చేస్తూ ఉంటారు, దానికి డబ్బులు కావాలి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి కావాలి? ఇది దందా.
ఈ టెర్రరిస్ట్ గ్రూప్కి ఆదాయమే ఈ డ్రగ్స్.
హ్మ్.
ఈ డ్రగ్స్, ఈ బెట్టింగ్ దందాలే వాళ్ళకి ఆదాయం, పెద్ద ఆదాయం.
హ్మ్.
సో వాళ్ళను కనుక వీళ్ళ ఈ ఆదాయం వనరైన దీని మీద పోలీస్ ఆఫీసర్లు ఇంకోళ్ళు ఇంకోళ్ళు స్ట్రాంగ్ యాక్షన్ తీసుకుంటే ఇమ్మీడియట్గా వాళ్ళ మనుషులు లేచిపోతారు, కుటుంబాలు లేచిపోతాయి.
హ్మ్.
అందుకని ఆఫీసర్స్ జంకుతారు, తెలిసి కూడా తెలిసి చూడనట్టు ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే మన దేశంలో ఏంటంటే ఒక పనికిరాని ఎమ్మెల్యేకి సెక్యూరిటీ, వాడికి షో కోసం సెక్యూరిటీ ఉంటుంది.
హ్మ్.
ఒక ఇలాంటి ఆఫీసర్కి సెక్యూరిటీ ఉండదు.
<clears throat>
అతను ఇలాంటి స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుందామని వెళ్ళాడు అనుకో ఆఫీసరు, వాడి ఇంట్లో భార్య బిడ్డలకు సేఫ్టీ లేదు, వాళ్ళ తల్లిదండ్రులకి సేఫ్టీ లేదు, వీడికి సేఫ్టీ లేదు. సో ఇలాంటి ఆఫీసర్లకి ఘనమైన బలమైన స్ట్రాంగ్ సెక్యూరిటీ ఇచ్చి, వాళ్ళ కుటుంబానికి బలమైన సెక్యూరిటీ ఇచ్చి గో హెడ్ అంటే మన దేశంలో పవర్ఫుల్ ఆఫీసర్స్ ఉన్నారు, బ్రహ్మాండమైన ఆఫీసర్లు.
హ్మ్.
అలాంటి ఆఫీసర్లు ఉండి మనం ఏం చేయలేకపోతున్నామంటే ఈ సెక్యూరిటీ రీజన్స్. వాడు పవర్ఫుల్, శత్రువు పవర్ఫుల్, ఐఎస్ఐఎస్ గ్రూప్ వాడు పవర్ఫుల్, వాడు డబ్బులు ఉన్నాయి, ఆయుధాలు ఉన్నాయి, నిమిషాలు లేపేయగలరు.
హ్మ్.
అలాంటి వాళ్ళు తట్టుకోవాలంటే ఇక్కడ ఆఫీసర్ కూడా ధైర్యం మాత్రమే సరిపోదు, అతనికి ఫుల్ కాలిఫోర్నియా స్ట్రాంగ్గా ఉండాలి, ఉంటే లేపగలరు.
హ్మ్.
అది చెయ్యాలి ప్రభుత్వాలు, మా చెయ్యాలి.
కానీ అవుతదా సార్ అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో?
అవుతుంది అవుతుంది, వాళ్ళకి అంతా రేపు అవుతుంది. కానీ మోడీ ఉన్నంతకాలం ఈ కంట్రోల్ అవుతాయమ్మా.
హ్మ్.
మోడీ ఇంకో, అందుకని మోడీ ఇంకా కంటిన్యూ అవ్వాలి. ఎందుకంటే స్ట్రాంగ్గా మొండిగా నిలబడే మనిషి కావాలి, అప్పుడే సాగుతాయి. మళ్ళీ ఓట్లు బ్యాంక్ అని దీంట్లో టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ వాడు ముస్లిమా క్రిస్టియన్ అనవసరం.
హ్మ్.
కానీ అక్కడ మన మిగతా పార్టీలు ఏంటి, ముస్లిము
హ్మ్.
ముస్లిం కనుక అని ఓటు బ్యాంక్ పాలిటిక్స్ చేస్తారు.
హ్మ్. రైట్.
అందువల్ల అది కాకుండా ఉండాలంటే మోడీ ఉంటే వాళ్ళు ఎన్ని బాగైనా చేస్తారు. ఎన్ని బాగా నువ్వు ఎన్నన్నా వాక్కురా నేను చేసే చేస్తాను అంతే, నా దేశం నాకు ముఖ్యం అనే పద్ధతిలో ఆయన వెళ్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని వస్తాయి, కాలక్రమం తప్పదు, జరుగుతుంది.
హ్మ్. మళ్ళీ ఇప్పుడు మనం అనుకున్నట్టుగా రానా లేదంటే వీళ్ళందరూ కూడా విచారణకు రావాలంటే, ఒకవేళ విజయ్ దేవరకొండ, రానా వీళ్ళందరూ విచారణకు రావాలి, మంచు లక్ష్మి గాని, వీళ్ళందరూ విచారణకు రావాలంటే అయ్యే పనా సార్ ఇప్పుడు?
ఎందుకు ఏం పని, మన పోయినసారి రాలా డ్రెస్ వచ్చారు, అందరూ వచ్చారు కదా, వస్తారు.
ఈ డ్రగ్ కేసులో అప్పుడు వేసిర్రు. అవును. హ్మ్.
అందులో ఇప్పుడు ఈ ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం సినిమా ఫీల్డ్ని కించపరచడం, అవమానించడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటంగానే ఉంది. ఈ ప్రభుత్వం ఏమి సినిమా ఫీల్డ్ని గౌరవించే ప్రభుత్వం కాదు, సినిమా ఫీల్డ్ని అవహేళన చేసే ప్రభుత్వమే. ఎంత అసహ్యంగా మాట్లాడారు సమంతని, ఎంత అసహ్యంగా మాట్లాడారు రకుల్ ప్రీత్ సింగ్ని, ఎంత అసహ్యంగా మాట్లాడారు అల్లు అర్జున్ని.
అవును. అవును.
ఈ ప్రభుత్వం ఏమాత్రం విశిష్టం లేదు. వాళ్ళకి సినిమా వాళ్ళు అంటే ఈర్ష్య, వీళ్ళు వస్తేనేమో జనాలు వస్తారు, మనం వస్తే 10 మంది కూడా ఉండరు, మనం డబ్బులు ఖర్చు పెట్టి తెప్పించుకోవాలి.
హ్మ్.
ఈ సినిమా వాళ్ళు వస్తే వీళ్ళకి ఏంటి ఇంత క్రేజు, వీళ్ళకి ఏంటి, ఇది ఒక ఏడుపు.
ఆ సినిమా వాళ్ళ మీద ఏడుపు, ఆ ఈర్ష్య, దాని ద్వారా సినిమా వాళ్ళని అవమానించడం, కిందపరచడం, తద్వారా ఆనందం పొందడం, అలా ఉంది ఈ ప్రభుత్వం. అలా కాంగ్రెస్ ఎప్పుడు అంతే అనుకో, కాంగ్రెస్ ఎప్పుడు సినిమా వాళ్ళని వాడుకుంటూ అవమానించడం తప్పితే కాంగ్రెస్కి ఎప్పుడు సినిమా వాళ్ళకి విలువ లేదు. అది ఎన్టీఆర్ హయాంలో వచ్చింది. కాంగ్రెస్లో చెన్నారెడ్డి పీరియడ్లో ఇండస్ట్రీ, నాగేశ్వరరావు ఇండస్ట్రీ ఇక్కడ రావడానికి వెళ్తే కాంగ్రెస్ ఎప్పుడు సినిమాను వాడుకుంది అంతే, సినిమా వాళ్ళకి ఎప్పుడు ఉపయోగపడాలి.
రైట్. ఇంకో ఈరోజు అంటే బాలకృష్ణ సాంగ్కి సంబంధించి దబిడి దిబిడి ఏదో సాంగ్ రీసెంట్ మూవీలో ఒక సాంగ్ వచ్చింది. దానికి సంబంధించి ఈరోజు ఉమెన్ కమిషన్, తెలంగాణ ఉమెన్ కమిషన్కి ఫిర్యాదులు వెళ్ళడంతో ఇప్పుడు వాళ్ళు చర్యలు తీసుకుంటాం నా సాంగ్ మీద, ఖచ్చితంగా ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దంటూ కూడా ఒక నోటీస్ జారీ చేయడం జరిగింది.
ఎవరికి జారీ చేస్తాడు ఆ సినిమా? ఆవిడ ఉమెన్స్ కమిషన్ ఉంటే కమిషన్, మరి సెన్సార్ బోర్డు ఏమి? అది censor board is a body, censor board has got authority. Censor బోర్డుకు ఒక రైట్ ఉంది. సెన్సార్ బోర్డు క్లియర్ చేసింది ఆ సాంగ్. అంటే సెన్సార్ బోర్డు చేసింది అదొక బాడీ, మీరు ఒక బాడీ. సెన్సార్ బోర్డు ఇచ్చిందాన్ని how can you ignore censor board? Censor board తీసేయండి. అయితే సెన్సార్ బోర్డు అప్రూవ్ చేస్తేనే కదా సాంగ్ బయటకు వచ్చింది.
అవును.
సెన్సార్ బోర్డు అప్రూవ్ చేయకుండా అంటే సెన్సార్ బోర్డు ఆ మెంబర్స్ అందరూ సన్నాసులా? మీరే తెలివిగలరా? మీరు నోటీసులు ఇస్తారా? ఏ కారణం మీద ఇస్తారు?
అమ్మాయిల్ని కించపరిచేటట్టు ఉందంట.
మీకేం అథారిటీ ఉంది? మీ అథారిటీ ఉంది, మీకు ఏ అథారిటీ ఉంది? మీరుంటే సెన్సార్ బోర్డు మీద వేయండి నోటీస్. మీరు ఎలా ఈ సాంగ్ అలౌ చేశారనివ్వండి. మేము రిలీజ్ చేసింది నేను సెన్సార్ దగ్గర రైట్ రాయల్గా పర్మిషన్ తీసుకుని, రైట్ రాయల్గా సర్టిఫికేట్ తీసుకుని రిలీజ్ చేశాను. నువ్వు నాకు నోటీస్ ఎలా ఇస్తావు? ఇవ్వాలంటే ఇచ్చుకో, లేదా సెన్సార్ బోర్డు మీద ఇచ్చుకో, గవర్నమెంట్ మీద ఇచ్చుకో, సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చుకో. How can she give notice to Balakrishna? మేము ఒప్పుకోము ఒప్పుకోమంటే పిచ్చి మాటలు అవన్నీ. వాళ్ళ పరిధిని దాటి మాట్లాడటం, పరిధిని మించి మాట్లాడటం. సెన్సార్ బోర్డు ఏమి అల్లాటప్ప బోర్డు కాదు కదా, సెంట్రల్ గవర్నమెంట్ బోర్డు అది.
అవును. అవును.
దానికి ఒక అథారిటీ ఉంది, దానికి ఒక అథెంటిసిటీ ఉంది, అది ఒక ఇండిపెండెంట్ బాడీ. అది చేసుకుని ఆయన దాని నిర్ణయానికి సినిమాలు కట్టుబడి ఉంటాయి. సెన్సార్ అనేది అందుకే సినిమాలని చూసి వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు, ఇచ్చినాక రిలీజ్. సో ఆ సెన్సార్ సర్టిఫికేట్ తీసుకుని నేను రిలీజ్ చేశాను సినిమాని.
అంటే ఉమెన్స్ మనోభావాలు దెబ్బతిన్నాయి అనేది అక్కడ
సెన్సార్ వాళ్ళకి తెలీదా? సెన్సార్లో మెంబర్స్ ఉన్నారు, ఈవిడికైనా తెలిసింది, వీళ్ళకైనా తెలిసింది. సెన్సార్ వాళ్ళకి తెలియదు. అక్కడ లేడీస్ ఉన్నారు మెంబర్స్, ఇద్దరు లేడీస్, ఇద్దరు మగాళ్ళు, ఒక ఆఫీసర్ కూర్చొని సర్టిఫికేట్ ఇస్తారు.
అవును.
వాళ్ళు లేరా? వాళ్ళు ఆడాలి కదా. మీ మనోభావాలేనా? వాళ్ళకి తెలియదు మనోభావాలు, వాళ్ళు ఆడాలి కదా. What nonsense.
హ్మ్. హ్మ్.
సెన్సార్ వాళ్ళు చేసింది వాళ్ళ మనోభావాలు, మాకు వేరేగా మనోభావాలు అంటే censor authorised body, authentic body, వాళ్ళు అన్నీ స్టడీ చేసి పర్మిషన్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఇచ్చినాకే మేము రిలీజ్ చేసాం. If you got any objection, go to court, go issue notice to the censor board.
హ్మ్.